అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యల పైన తెలంగాణ ప్రజల రియాక్షన్ ఒకసారి మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. నిన్న నేను చేసినటువంటి వీడియోకు చాలా మంది జనాలు రియాక్ట్ అయ్యారు, కామెంట్లు పెట్టిర్రు, భయంకరమైనటువంటి కామెంట్లు పెట్టిర్రు. అవి మనం కొన్ని చదవలేము, అంత ఘోరమైనటువంటి కామెంట్లు ఉన్నాయి. నిన్న నేను ఒక వీడియో చేసిన, ఈ ఒక్క వీడియోతో రేవంత్ ప్రభుత్వం కథం అనేటటువంటి ఒక వీడియో చేసిన, సుమారు 18,000 మంది ఆ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేసిర్రు. ఆ వీడియో కింద వచ్చినటువంటి కామెంట్స్ ఇక మనం చదవలేము, అంత దారుణంగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు జనం. దాదాపు 103 మంది కామెంట్లు పెట్టేటటువంటి ప్రయత్నం చేసిర్రు. అది ఆ కామెంట్లు మనం చదివేటటువంటి పరిస్థితి, అంత ఘోరంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిడుతురు జనం. ఇప్పుడు జర్నలిస్టులేమో ప్రజలు ఏమనుకుంటారు, ప్రభుత్వం పైన పాజిటివ్ ఉన్నారా నెగిటివ్ ఉన్నారా అని చెప్పి మైక్ మూతికాడ పెడితే జనం తిడుతురు. జనం తిడుతున్నటువంటి అంశాన్ని బీపులు పెట్టి వినిపించినా కూడా ప్రభుత్వం కుట్రబన్నే ప్రయత్నం చేస్తున్నారు మాలాంటి వాళ్ళ పైన. నిజాలు వాస్తవాలు మాట్లాడుతూ ఉంటే తీసుకుపోయి చంచల్గూడ జైల్లో, చెర్లపల్లి జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తారు, అక్రమ కేసులు పెట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు జనాల ఒపీనియన్ ప్రభుత్వానికి చెప్పాలి కదా. ఇగో కాంగ్రెస్ ప్రభుత్వం పైన పబ్లిక్ రియాక్షన్ ఇట్లుంది, ప్రభుత్వాన్ని తిట్టుకుంటుర్రు, పొగుడుకుంటుర్రు, రేవంత్ రెడ్డిని తిడుతుర్రు, పొగుడుతుర్రు, రేవంత్ రెడ్డిని విమర్శిస్తుర్రు, కేసీఆర్ పాలన బాగుందా రేవంత్ పాలన బాగుందా జనాలు చెప్తుర్రు, జనాల ఒపీనియన్ ఇట్లుంది, ప్రభుత్వం పైన జనాలు విమర్శిస్తుర్రు, లేకపోతే జనాలు పాజిటివ్ ఉన్నారని మేము చెప్పాలి కదా ప్రభుత్వానికి. ప్రజలకు కూడా అర్థం కావాలి కదా ప్రజల మూడు ఎట్లుందో. అందరు జనాలు యాక్టివ్గా ఉండరు కదా, కొంతమంది పబ్లిక్ అయితే యాక్టివ్గా ఉంటారు కదా. ఇప్పుడు నేనున్నా, నా ఒపీనియన్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన పాజిటివ్ నెగిటివ్ అనేది నాకు తెలుసు, మరి మీ ఒపీనియన్ ఎట్లుంటుంది అనేది నేను తెలుసుకోవాలి కదా. అలాంటప్పుడు 30,000 మంది ఓటింగ్లో పాల్గొన్నారు, 30,000 మంది జనాలు ఏమనుకుంటున్నారు అనేది కోట్ల మంది జనాలకు తెలవాలి కదా. వాళ్ళు కూడా క్యూరియాసిటీతో ఉంటారు కదా, అసలు పబ్లిక్ ఏమనుకుంటారు కాంగ్రెస్ ప్రభుత్వం పైన అనేది ఒక క్వశ్చన్ మార్క్లో ఉంటారు కదా. సో చాలా మంది జనాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని తిట్టే ప్రయత్నం చేసిరు. ఒక సీఎం ఊర్లో మాట్లాడినట్టు మాట్లాడవద్దు, ఒక సీఎం ఊర్లో మాట్లాడినట్టు మాట్లాడొద్దు అంటే ఊర్లో మనం ముచ్చట్లు పెట్టుకుంటాం కదా. ఈ కామెంట్ వచ్చింది, ఇగో ఈయన ప్రేమాగారం అని చెప్పి ఒక అన్న పెట్టినటువంటి కామెంటు, ఒక సీఎం ఊర్లో మాట్లాడుకున్నట్టు మాట్లాడుకోవద్దు అంటే మన ఊర్లో మనం అందరం పెద్ద మనుషులం కూర్చొని లేకపోతే మన చిన్న పోరగాళ్ళం కూర్చొని మనం ముచ్చట్లు పెట్టుకుంటా ఉంటాం కదా, ముచ్చట్లు పెట్టుకుంటా మాట్లాడుకుంటుంటాం కదా. ఇప్పుడు మన ఊళ్ళే ఏ గాయన మస్తు తప్పులు అయినట్టే, గాయన అదైనట్టే ఇదైనట్టే అని చెప్పి మన ఊళ్ళో మాట్లాడుకుంటాం కదా. అట్లా ఊళ్ళో మాట్లాడుకున్నట్టు రేవంత్ రెడ్డి మాట్లాడొద్దు, రేవంత్ రెడ్డి భాష మార్చుకోవాలి, ఆయన ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మాట్లాడాలని చెప్పి జనం పెడుతున్నటువంటి కామెంట్, జనం ఒపీనియన్ ఇది. తర్వాత బీఆర్ఎస్ బ్రోకర్ అని చెప్పి ఒక ఆయన తిడుతున్నాడు, కాంగ్రెస్ పార్టీకి చేత కాదు అని చెప్పి ఇంకొక ఆయన తిడుతున్నాడు, తర్వాత కేసీఆర్ నెక్స్ట్ సీఎం అని తిడుతున్నాడు. ఇగో రేవంత్ రెడ్డికి చేత కాదు, కేసీఆర్ మంచోడు, కానీ కేసీఆర్ మేము ఓడగొట్టినాం, కేసీఆర్ని అనవసరంగా గద్దె దించడం అనేటటువంటి ఒక కామెంటు. చెత్త కాంగ్రెస్ ఓడు రాజీనామా చేయాలి, కొడంగల్లో పొట్టు పొట్టు ఓడిపోతాడు, కింద వస్తున్నటువంటి కామెంట్స్.
తర్వాత సీఎం మారితే రాష్ట్రం పరిస్థితి ఇంత దారుణం ఉంటుందని అనుకోలే, కాబట్టి బ్యాక్ కేసీఆర్, మళ్ళీ కేసీఆరే కావాలి జనం ఒపీనియన్. కేసీఆర్ చేసిన మోసం ఈనాడు రేవంత్ సర్కార్ నేర్చుకుంది. ఒక ఆయన పెట్టినటువంటి కామెంటు. 3 ఎకరాల భూమి ఉన్నటువంటి దళిత సీఎం, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళిత బంధు ఇవన్నీ ఎవరు చెప్పారు? 30,000 జీతాలు లక్ష చేసి ఆ 30,000 జీతాన్ని లక్ష చేసి ఆ అప్పులు ప్రజల మీద చేసిండ్రు కేసీఆర్ అని చెప్పి రమేష్ అన్న కేసీఆర్ని ఓపెన్ గా తిడుతున్నాడు. ఒక ఆయన నేను మాట్లాడినటువంటి మాటలు కరెక్ట్ అంటున్నాడు. రీజన్ చెప్పాలి. రేవంత్ రెడ్డి 1,58,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు, దానికి ఏం చేసిండు, అప్పు ఏం చేసిండు, ఎట్లా చేసిండు, పైసలు ఎవరెవరికి ఇచ్చిండు అనేది రీజన్ చెప్పాలని చెప్పి జనాలు అడుగుతున్నటువంటి ప్రశ్న. రేవంత్ రెడ్డి రిజైన్ చేయాలని ఇంకొక ఆయన చెప్తున్నాడు. కేసీఆర్ రాష్ట్రాన్ని దోచుకున్నారు అని చెప్పి ఇంకొక ఆయన చెప్తున్నాడు. అరే తమ్ముడు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని దించాల్సిందేరా అని చెప్పి ఒక అన్న నాకు కామెంట్ పెడుతున్నాడు. తర్వాత రైతు భరోసా రాలే, రుణమాఫీ కాలే, వేస్ట్ సీఎం. తర్వాత హెల్త్ బొక్క వేస్ట్. తర్వాత సీఎం ఓపెన్ గా చెప్తుండు రాష్ట్రం దివాలా తీసిందని, ఇంకా మనకు అర్థం కాకపోతే మన కర్మ ఒక అన్న పెడుతున్నాడు. సో చాలా ఉన్నాయి ఇట్లా నన్ను తిట్టుకునేటోళ్ళు కూడా కామెంట్ బాక్స్ లో తిట్టుకునే ప్రయత్నం చేశారు. అరే తిరుపతి నువ్వు ఎన్ని చెప్పినా వేస్ట్ రా, జై కాంగ్రెస్ రా, జై జై కాంగ్రెస్ రా అని చెప్పి పొగుడుకునేటోళ్ళు పొగుడుకున్నారు. మస్తు మంది జనం రియాక్షన్ అయితే మామూలుగా లేదు. అయితే ఒక దాంట్లో ఒక పోల్ పెట్టినాం, ఒక ఛానల్లో ఒక పోలు, ఆ పోలు ఒక ఛానల్లో పెడితే ఆ పోల్లో దాదాపు 31,000 మంది జనం ఓటింగ్లో పాల్గొన్నారు. 31,000 పబ్లిక్ ఆ ఓటింగ్లో పాల్గొన్నారు. రేవంత్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు, అప్పులు పుట్టడం లేదు, దొంగల్లా చూస్తున్నారు. రేవంత్ రెడ్డి కామెంట్స్ పై మీ స్పందన ఏంది, రేవంత్ రెడ్డి కామెంట్ పైన మీరు ఏమనుకుంటారు అని చెప్పి జనాలకు ఒక క్వశ్చన్ అడిగినాం. ఒక పోల్ పెట్టిరు వేరే ఛానల్ వాళ్ళు, ఇది మనం పెట్టినటువంటి పోల్ కాదు, వేరే ఛానల్ వాళ్ళు పెట్టినటువంటి పోల్లో 31,000 మంది ఓటింగ్లో పాల్గొన్నారు. ఆ 31,000 మంది ఏమనుకుంటారు అనేది మీకు చెప్తా. ఇగో ఇది ప్రభుత్వ పాపమే, కొన్ని ఆప్షన్స్ కూడా ఇచ్చిర్రు. ఒక క్వశ్చన్ పెట్టిరు, క్వశ్చన్ కింద ఇది ప్రభుత్వ పాపమా, గత ప్రభుత్వ పాపమా, లేదా చెప్పలేము, ఈ ప్రభుత్వ పాపమా, గత ప్రభుత్వ పాపమా, లేకపోతే రెండు ప్రభుత్వాల, మనం చెప్పలేనటువంటి సిచ్యువేషన్లో ఏమన్నా ఉన్నారా అని చెప్పి ఒక క్వశ్చన్ అడిగితే 31,000 మంది జనాల రియాక్షన్ ఏముందో తెలుసా? ఇగో 31,000 మంది జనాల రియాక్షన్, ఇది ఈ ప్రభుత్వ పాపమే అని చెప్తున్నారు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వ పాపమే అని చెప్పి 81% మంది జనాలు చెప్తున్నారు. 81% పబ్లిక్ చెప్తున్న మాట. అప్పు ఉడతలేదు, మమ్మల్ని దొంగల్లాగా చూస్తున్నారు అని రేవంత్ రెడ్డి చేసినటువంటి కామెంట్స్. ఈ కామెంట్స్ ఈ ప్రభుత్వ పాపమే. ఎందుకు చెప్తున్నారు ఈ మాట అంటే, కేవలం ఈ 4 నెలల్లో జనవరి, ఫిబ్రవరి, మార్చు, ఏప్రిల్, మే, ఇప్పుడు మే స్టార్ట్ అయింది, 4 నెలల్లో 17 కోట్ల 22 లక్షల రూపాయలు హెలికాప్టర్ కోసం ఖర్చు పెట్టారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి. అంటే హెలికాప్టర్లలో. ఇప్పుడు మాకు అప్పు పుడతలేదు, మా దగ్గర పైసలు లేవు, మమ్మల్ని దొంగలు లెక్క చూస్తుర్రు, ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్ ఇస్తలేరు, మమ్మల్ని దారుణంగా అసలు పట్టించుకుంటలేరు ఎవరు, తెలంగాణ అప్పుల పాలైపోయింది, తెలంగాణ దివాలా తీసింది, తెలంగాణ చిన్నాభిన్నం అయిపోయింది, తెలంగాణ ఆర్థిక పరిస్థితి బాగాలేదని రేవంత్ రెడ్డి మొర్రో మొర్రో మొత్తుకుంటున్నాడు. మరి హెలికాప్టర్లలో ఎందుకు తిరుగుతుర్రు?
హెలికాప్టర్ ఒక గంటకు 5 లక్షల రూపాయలు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి హెలికాప్టర్ లేకపోతే బయట తిరిగే పరిస్థితే లేదు. హైదరాబాద్ నుండి భువనగిరి పోవాలంటే గంట పడుతుంది. నాకు తెలిసి వీళ్ళ బుగ్గ కార్లు అన్ని కుయ్యి కుయ్యి అనుకుంటూ పోతాయి. వీళ్ళ కార్లు బుగ్గ కార్లు మీన్స్ కుయ్యి కుయ్యి అనుకుంటే వీళ్ళ ప్రోటోకాల్స్ ఉంటాయి. వెహికల్స్ పైన లైట్ ఉంటుంది, అంటే వీళ్ళకు ప్రోటోకాల్ వెహికల్స్ కదా, అన్ని పోలీస్ కార్లు కదా, మంచిగా వీళ్ళకి విఐపి కార్లు కదా. ఇక్కడ నుండి టోల్ గేట్ల కారు కూడా వీళ్ళు ఆగేది లేదు, విఐపి ఎంట్రీస్ వీళ్ళకు మంత్రులకు. వీళ్ళు ఇక్కడ నుండి హైదరాబాద్ నుండి అంటే ప్రగతి భవన్ నుండి లేదా అసెంబ్లీ నుండి లేకపోతే సెక్రటేరియట్ నుండి భువనగిరి పోవాలంటే 40 నిమిషాల్లో పోవచ్చు. కానీ వీళ్ళు హెలికాప్టర్ వాడుతుంది. హెలికాప్టర్కి 5 లక్షల రూపాయలు అవుతుంది గంటకు. అదే వీళ్ళ ప్రోటోకాల్ వెహికల్స్ అయితే ఒక్క డీజిల్ ఒక్క కార్లో 10,000 కొట్టేయచ్చు. మా అంటే ఎన్ని కార్లు పోతాయి? మా అంటే ఒక 10 కార్లు పోతాయి అనుకో, అట్లనే 1 లక్ష రూపాయలు అవుతాయి అంతే. అంతకు మించి నాకు తెలిసి కావు. కానీ వృధా ఖర్చు 4 లక్షల రూపాయలు కదా వీళ్ళ ప్రోటోకాల్, వీళ్ళ వ్యవహారం, వీళ్ళ కథ అంతా. హెలికాప్టర్కే 5 లక్షల రూపాయలు పోతున్నాయి హెలికాప్టర్కే. ఇంకా అక్కడ సెటప్, ప్రోటోకాలు, వ్యవహారము, ఓపెనింగు, మంత్రులు, కథ కార్ఖానకు ఒక్క ప్రోగ్రానికి ఒక్క మంత్రి ఖర్చు పెట్టేది 10-15 లక్షల రూపాయలు ఒక్క ప్రోగ్రానికి. ఎవడబ్బా సొమ్ము? మీ దగ్గర పైసలు లేనప్పుడు సైలెన్స్ ఉండాలి కదా. రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు, నేను ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నా, నేనే ఎకనామిక్ టికెట్ తీసుకొని పోతున్నా, ఏదైనా విదేశాలకు పోవాలంటే ఎక్కడికైనా పోవాలంటే జనాలతో కలిసిపోతున్నా, నేను బిజినెస్ క్లాస్ తీసుకుంటలేను, నేను సపరేట్ చార్టెడ్ ఫ్లైట్లో పోతలేను, సాధారణ జీవితంలో పోతున్నా అని రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. రేవంత్ రెడ్డి కూడా ఇన్నిసార్లు హెలికాప్టర్లు నాకు తెలిసి ఎక్కలే కావచ్చు, ఇన్నిసార్లు హెలికాప్టర్లలో తిరగలే కావచ్చు. కానీ మంత్రులకైతే హెలికాప్టర్ అంటే ఒక షేర్ ఆటో అయిపోయింది. ఒక షేర్ ఆటోనే ఊ అంటే హెలికాప్టర్. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అయితే 10 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు పోతాడట. ఉత్తమ్ కుమార్ రెడ్డి 15 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లు పోతాడు. అంటే హెలికాప్టర్ అంటే వీళ్ళకి అంత తమాషా అయిపోయింది. హెలికాప్టర్కే 17 నెలల్లో 132 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ఒక అంచనా మాత్రమే. మరి ఇంత దుబారా ఖర్చు ఎందుకు చేస్తున్నారు? మీ దగ్గర పైసలు లేవు కదా, రాష్ట్రం దివాలా తీసింది కదా, రాష్ట్రం అప్పుల పాలు అయిపోయింది కదా, కేసీఆర్ చేసినటువంటి అప్పులకు మీరు వడ్డీలు కడుతున్నారు కదా, కేసీఆర్ రాష్ట్రాన్ని అంతా ఆగమాగం చేసిపోయింది కదా. మరి ఆగమాగం చేసిపోయినప్పుడు మీరు దుబారా ఖర్చు చేయొద్దు. మీరు దావోస్ పర్యటనకు పోయిర్రు, ఎన్ని డబ్బులు ఖర్చు అయినాయి? దావోస్ నుండి ఏం తీసుకొచ్చారు తెలంగాణ రాష్ట్రానికి? ఎన్ని పెట్టుబడుల కంపెనీలు తీసుకొచ్చారు? ఎన్ని పైసలు తీసుకొచ్చారు? ఎన్ని ఉద్యోగాలు తీసుకొచ్చారు దావోస్ నుండి? మొన్న జపాన్ పోయిర్రు, జపాన్లోకి వెళ్ళి ఎన్ని పెట్టుబడుల కంపెనీలు తీసుకొచ్చారు? ఎన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నారు? ఇవన్నీ సమాధానం చెప్పుర్రి. మీ మంత్రులు కేవలం మూసీ చూడడానికి నార్త్ కొరియా, సౌత్ కొరియా పోయిర్రు. ఎవడబ్బా సొమ్ము? ఎందుకు పోయిర్రు? మూసీ మీకు వీడియోలలో కనబడాయా? వీడియోలలో మీరు అక్కడ పోయి మూసీ చూడడానికి కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టింది. ప్రోటోకాలు, పోలీసులు, గన్మెన్లు, మీడియా వాళ్ళు, వాళ్ళ వెనకాల వాళ్ళ టీం, వాళ్ళ బ్యాచ్, ఎంతమంది మంత్రులు పోయిర్రు, ఎంతమంది లీడర్లు పోయిర్రు నార్త్ కొరియా, సౌత్ కొరియాకు మూసి ప్రక్షాళన చేయడానికి, చూడడానికి. మీకు సౌత్ కొరియా, నార్త్ కొరియా మూసి అని కొడితే రాదా విజువల్స్? చూడనీకి మీకు స్కోప్ లేదా? అంటే అక్కడ మూసి చూసి ఇక్కడ సేమ్ కడతారా ఎట్లా?
మస్తు దుబారా ఖర్చు. పేపర్లో యాడ్స్ చేసుకోవడానికి వందల కోట్లు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. 1 year celebration చేసుకోవడానికి ఊ అంటావా ఊ అంటావా కిసిక్కు కిసుక్కు పాటలు పాడిపించారు. మరి ఈ ప్రోగ్రామ్కి ఎన్ని ఖర్చులు పెట్టారు? వరుసగా 4-5 రోజుల పాటు పాటలు పాడిపించారు, పెద్ద పెద్ద సభలు పెట్టిరు, పెద్ద పెద్ద మీటింగ్స్ పెట్టిరు. ఎన్ని ఖర్చు పెట్టిరు? ఇవన్నీ ఎవరి పైసలు? ప్రభుత్వ పైసలు కాదా? మీ సొంత పైసలు ఖర్చు పెట్టిందా? మరి ఇవన్నీకి సమాధానం చెప్పాలి కదా. ఇప్పుడు సింపుల్ ఏం చెప్తుర్రు? అప్పులు పుట్టడం లేదు, దొంగ లెక్క చూస్తుర్రు. రేవంత్ రెడ్డి కామెంట్ పైన జనాలు ఏమనుకుంటారు? ఓపెన్ స్టేట్మెంట్ జనాలు ఇస్తారు, ఇది ప్రభుత్వ పాపమే. ఇప్పుడు నేను ఏమంటున్నా, కేసీఆర్ అప్పులు చేసిండు, కేసీఆర్ అప్పులు చేసిండు అంటుర్రు. కేసీఆర్ 7 లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసింది మీకు ముందు తెలియదా? ఉచిత పథకాలు, రైతు భరోసా ఇస్తాము, రుణమాఫీ చేస్తాము, పెన్షన్ ఇస్తాము, బస్సు ఇస్తాము, 2500 ఇస్తాము, కళ్యాణ లక్ష్మి ఇస్తాము, తులం బంగారం ఇస్తాము, అది చేస్తాము, ఇది చేస్తాము, ఆ బొంద చేస్తామని చెప్పినప్పుడు మీకు తెలియదా? మా ముఖం చేస్తామని చెప్పినప్పుడు మీకు తెలియదా? ప్రభుత్వానికి తెలియదా? రేపు రోజు ఇప్పుడు ఇబ్బందులలో పడతాం, రేపు రోజు పైసలు లేకపోతే చిన్నాభిన్నం అయిపోతాం, ప్రభుత్వం ఆగమైపోతుంది, జనాలు తిరుగుబాటు చేస్తారని చెప్పి తెలియదా? అంటే మీరు ఓట్ల కోసం అధికారంలోకి రావడానికి ఏదైనా చెప్తారు, నానా సంకలు నాకుతారు, నానా గడ్డి వీక్తారు. అధికారంలోకి వచ్చిన తర్వాత చేతులు ఎత్తేస్తారా? మా దగ్గర ఏం లేవు అంటున్నాడు Revanth Reddy sir, open statement, మా దగ్గర ఏం లేవు. ఏం లేనప్పుడు రాజీనామా చేయండి, ఏం లేనప్పుడు ఓపెన్గా రాజీనామా చేయరు, అయిపోతుంది అంతే. మీతో శాతగానప్పుడు రాజీనామా చేయరు, సింపుల్. కానీ పబ్లిక్ రియాక్షన్ చాలా దారుణంగా ఉంది. చాలా మంది జనాలు మాత్రం పొల్లు పొల్లు తిట్టుకుంటారు. నేను ఆ పోల్ గురించి మీకు చెప్తా, వాళ్ళు పెట్టినటువంటి పోల్ కింద వచ్చినటువంటి కామెంట్స్ నేను మీకు చెప్తా. దాదాపు ఎన్ని కామెంట్స్? 143 కామెంట్స్ వచ్చినాయి. 966 మంది లైక్ చేసిరు ఆ పోల్ని. ఎన్ని కామెంట్స్ వచ్చినాయో చెప్తే, తెలంగాణను అమితంగా ప్రశ్నించే బిడ్డగా చెప్తున్నా, తెలంగాణ ఆగమవుతుందేమో బాధేస్తుంది అని చెప్పి ఒక అన్న చెప్తున్నాడు. ఆ అన్న పేరు భాస్కర్ నాయక్. తెలంగాణ బిడ్డగా చెప్తున్నా, చాలా బాధేస్తుంది తెలంగాణను చూస్తుంటే, రేవంత్ రెడ్డి తెలంగాణను ఇబ్బంది పెడతాడేమో అని చెప్పి నాకు భయం అవుతుందని ఒక అన్న చెప్తున్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తాయి. రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు తెలంగాణ ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తాయని ఒక అన్న పెట్టిండు. అనుభవం లేని ముఖ్యమంత్రి ఉంటే ఇలానే ఉంటది ఒక అన్న చెప్తున్నటువంటి మాట. చేతగాని చెవటలు సిగ్గు లేదారా చెప్పుకోవడానికి ఏంది స్టేట్ పరువు తీస్తున్నారు అని చెప్పి ఒక అన్న పెట్టిండు. వాళ్ళు పెడుతున్న కామెంట్లు ఇది, కావాలంటే మీరు చూడు, ఇగో చేతగాని చెమటలు అని వాళ్ళు పెట్టే కామెంటు. మళ్ళీ పుసుకున్న మా నోట్లకెళ్ళి వస్తున్నాయని చెప్పి ఆయన మమ్మల్ని ఇబ్బంది పెట్టారు. కావాలంటే ఈ కామెంట్ మీకు స్క్రీన్ షాట్ పెట్టమన్నా పెడితే ఎవరికన్నా. ఇప్పుడున్న సీఎం దండగా అని చెప్పి ఒక అన్న పెట్టిండు. తర్వాత 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో ఏ కష్టాలు చూడలేదు అని చెప్పి ఒక అన్న పెట్టిండు. ఎప్పుడు దొంగను దొంగనే అంటారు, దొంగనే చేస్తారు, దొంగనే చూపిస్తారు అని ఒక అన్న పెట్టిండు. తర్వాత మిగిలేది మంగళవారం అన్నాడు కదా, ఒక్కటి కూడా రాలేదు అని చెప్పి ఒక అన్న పెట్టిండు. తర్వాత మినిస్టర్ చేయని ఒక లాస్ట్ టైం ఓడిన ఎమ్మెల్యే డైరెక్ట్గా సీఎం అయితే రాష్ట్ర పరిస్థితి ఇలానే ఉంటుంది. మినిస్టర్ అంటే ఒక్క మినిస్ట్రీ పదవి కూడా రేవంత్ రెడ్డికి ఇప్పటిదాకా రాలేదు. అంటే ఆయన మినిస్టర్ కాదు కదా, ఒక్కసారి కూడా మంత్రి పదవులు అనుభవించినటువంటి వ్యక్తి కాదు కదా. ఒకేసారి ఎమ్మెల్యేగా గెలిచినటువంటి వ్యక్తి డైరెక్ట్ ముఖ్యమంత్రి అయితే గిట్లనే ఉంటుందని చెప్పి చాలా మంది జనాలు చెప్తున్న మాటలు. సరే, ఇవన్నీ పక్కన పెడదాం. జనాల ఒపీనియన్ అయితే చాలా క్లియర్గా 30,000 మంది ఇట్లా అనుకుంటున్నారు, ఇది ప్రభుత్వ పాపమే అని చెప్పి జనాల ఒపీనియన్ అయితే కనబడుతున్నది. సరే, మరి రేవంత్ అన్న ఎట్లా మలుచుకుంటాడు దీన్ని, ఏ విధంగా మలుచుకుంటాడు అనేది మరి రేవంత్ అన్న ఊహలకే ఒపీనియన్కే వదిలేస్తాం. సరే, ఏది ఏమైనా మరి జనాల రియాక్షన్ మాత్రం ఎట్లున్నది చూడాలి. మరి రేవంత్ అన్న పర్ఫార్మెన్స్ ఎట్లుంటది, ఏం కథ, మరి జనాలు ఏమైనా చేంజ్ అవుతారా, ఇంకా జనాలు ఇట్లనే మండిపడతారా రేవంత్ అన్న పైన అనేది చూడాలి. కానీ ఓపెన్గా జనాలకు కూడా విసుకొచ్చేసింది. అసలు అన్ని అది చెప్పిర్రు ఇది చెప్పిర్రు, ఏది చేయలేకపోయిర్రు, అసలు ఏంది రేవంత్ రెడ్డి ఎందుకు ఇట్లా మాట్లాడుతుండు, ఎవరిపైన ఫ్రస్ట్రేషన్, ఎవరిపైన కోపం, ఎవరిపైన బాధ, ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా, అసలు రేవంత్ అన్నకి ఏమైందని చెప్పి చాలా మంది క్వశ్చన్ మార్క్లో ఉన్నారు. సరే చూద్దాం ఏం జరగబోతుంది అనేది.